అనకాపల్లి జిల్లా CPM కార్యవర్గ సభ్యుడు ప్రజా ఉద్యమ నేత అప్పలరాజుపై అనకాపల్లి పోలీసులు అక్రమ కేసులు పెట్టి పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేయడంపై రాష్ట్ర వ్యాప్తంగా CPM పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే సూళ్లూరుపేటలో కూడా CPM పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాలు చేపట్టి కామ్రేడ్ అప్పలరాజును పోలీసులు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు. ఈ కార్యక్రమంలో CPM నాయకులు అల్లయ్య, సుధాకర్రావు, సాంబశివరావు, రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
మొండి వైఖరి CPM పార్టీ నాయకుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. సిగ్గో సిగ్గో CPM పార్టీ నాయకుడు అప్పలరాజును పీడీ యాక్ట్ కింద రాజా అరెస్టు చేయడం. సిగ్గో సిగ్గో CPM పార్టీ నాయకుడు అప్పలరాజును పీడీ యాక్ట్ కింద అరెస్టు చేయడం. విడుదల చేయాలి వెంటనే అప్పలరాజును వెంటనే. వామపక్షవాదుల పట్ల ప్రభుత్వ నిరంకుశ వైఖరి నశించాలి. వామపక్షవాదుల పట్ల ప్రభుత్వ నిరంకుశ వైఖరి నశించాలి. వామపక్షవాదుల పట్ల ప్రభుత్వ నిరంకుశ వైఖరి నశించాలి. వామపక్షవాదుల పట్ల ప్రభుత్వ నిరంకుశ వైఖరి. అప్పలరాజుపై పెట్టిన పీడీ యాక్ట్ వెంటనే, అప్పలరాజుపై పెట్టిన పీడీ యాక్ట్ వెంటనే, అప్పలరాజుపై పెట్టిన పీడీ యాక్ట్ వెంటనే.
మిత్రులారా, ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఆటవిక పాలన జరుపుతుంది, నడుపుతుంది. అయితే అట్లాంటి పీడీ యాక్ట్ కేసులో ప్రజానాయకులపైన ప్రజల పక్షాన నికరంగా నిలబడి నిజాయితీగా పోరాడుతున్నటువంటి అప్పలరాజు పైన పీడీ యాక్ట్ పెట్టడం ఈ ప్రభుత్వానికి భయం పట్టుకుంది. ఎందుకంటే ఇదే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో అక్కడ ఒక ఫ్యాక్టరీని తెస్తే అప్పలనాయుడు అక్కడ ఉన్నటువంటి గిరిజనులు, అదేవిధంగా ఎస్సీలు, అదేవిధంగా బీసీలు, మైనార్టీలు వీళ్ళందరూ కూడా ఏంటంటే రెండు ఎకరాలు, అరెకరా, ముక్కాలు ఎకరా, ఐదు ఎకరాల లోపు రైతులు వీళ్ళేంద్రంటే కార్పొరేట్లకి అప్పడంగా ప్రజల భూమిని కట్టబెట్టడానికి ఈ ప్రభుత్వం చూస్తే వాళ్ళందరినీ కూడేసి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ద్వారా అక్కడ సుదీర్ఘంగా పోరాటం చేసినటువంటి చరిత్ర అప్పలరాజుకుంది. అప్పుడు అప్పుడు కాడు ఏంటంటే పదిహేడు నుంచి పద్దెనిమిది కేసులు పెట్టారు. అయినా ఆ కేసులు ఉత్త పూటకం అని చెప్పని కోర్టులు కూడా కొట్టేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి వైసీపీ కూడా అదే పందాలో నడిచింది. నడిచినప్పటికి కూడా ఆ పోరాటాన్ని కొనసాగిస్తూ అప్పలనాయుడు కొరకరాని కొయ్యగా ప్రజల పక్షాన ఉన్నాడని చెప్పని ఈ ప్రభుత్వానికి కంట ఇప్పగలిగింది. అందులో భాగంగానే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా వచ్చి అప్పలరాజు పైన పీడీ యాక్ట్ పెట్టడం ఎంతవరకే సమంజసం అని చెప్పని CPM పార్టీగా ప్రశ్నిస్తున్నాం. అట్లా కేసులు పెడదలుచుకుంటే నూట డెబ్బై నాలుగు మంది ఎమ్మెల్యేలుంటే నూట ఇరవై మంది ఎమ్మెల్యేల పైన కేసులున్నాయి. చంద్రబాబు నాయుడు కూడా యాభై రోజుల పాటు జైల్లో ఉండి వచ్చాడు. ఆయన మీద కూడా పీడీ యాక్ట్ కేసులు పెట్టాల. అయినప్పటికీ కూడా ఇసుక మాఫియా, అదేవిధంగా భూ కబ్జాదారులు, అట్లాగే గంజా మాఫియా, అట్లాగే ఏంటంటే ఈ యొక్క మహిళలని రేప్ చేసేవాళ్ళు, రౌడీయిజం చేసేవాళ్ళు, భూములు కబ్జా చేసేవాళ్ళు, అట్లాగే ఏంటంటే రౌడీయిజం చేసేవాళ్ళు, అట్లాగే ఈ మైనింగ్ ని మాఫియా చేసేవాళ్ళు, లిప్పర్ మాఫియాల పైన మాఫియాల పైన పీడీ యాక్ట్ పెట్టాలి తప్పితే ప్రజల పైన, ప్రజల కోసం కొట్లాడేవాళ్ళు, ప్రజల గొంతుకునే వినిపించే వాళ్ళ పైన కేసులు పెట్టడం ఇది అమానుషం, అన్యాయం అని చెప్పని తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం.